అయినట్టు అంటే నిజంగా కొందరితో మాట్లాడతాడనుకోండి. అట్లనే ఒక ఆయన వచ్చాడు. వచ్చి, స్వామివారు నిన్ననే వద్దాం అనుకున్నామండి మీ దగ్గరికి, కుదరలేదు. ఎందుకంటే శివుడు వచ్చి అరగంట మాట్లాడాడు, తర్వాత విష్ణుమూర్తి వచ్చి ఇంకో 45 మినిట్స్ మాట్లాడాడు, చాలా బిజీగా ఉండిపోయినాను, అందుకని ఇవాళ వచ్చాను అన్నాడు. ఇట్లా ఉంటుంటాయి అనుకోండి హాల్యూసినేషన్స్. ఇలా పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహర మగునట పలికెదా వేరుండు గాథ పలుకగనేలా. సాక్షాత్తు భగవంతుడు రామచంద్ర ప్రభు అడిగాడు భాగవతం పలికేది, పలికించేవాడు ఆయన, ఆయన పలికిస్తే నేను పలుకుతూ ఉన్నాను. పలికిన భవహర మగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. భగవంతుడు పలికిస్తే పలుకుతున్నాను, అందువల్ల ఇంకా ఇంకో దాని గురించి ఆలోచించవలసినటువంటి అవసరం ఏమున్నది, సాక్షాత్ భగవంతుడే పలికిస్తూ ఉన్నప్పుడు అని చెప్పి. చాలామందికి కూడా ఇటీవలి కాలంలో తమ గ్రంథాల్లో రాసుకుంటూ ఉంటారు, కొంతమంది రాస్తూ ఉంటారు, భగవంతుడు మాకు మా చేత రాయించాడు అని. ఏదో వినయంతో భక్తితో ఆ విశ్వాసం ఉండటం మంచిదే, కానీ ఒక్కోసారి ఆ గ్రంథాలు చూస్తే వాటిల్లో చాలా తప్పులు కనిపిస్తూ ఉంటాయి. భగవంతుడు కూడా తప్పులు మర్చిపోయినాడు కావాలా, మరి గ్రంథంలో తప్పులు ఉన్నాయి, భగవంతుడు రాయిస్తాడు. లోకంలో రకరకాలుగా ఉంటుందనుకోండి. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు శూలికైనా తమ్మి శూలికైనా విబుధవరుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరతు. ఎంత చదువు చదువుకోవటం ఎంత, భాగవతం తెలిసి పలకటం అంత సులభం కాదు కదా. సాక్షాత్తు బ్రహ్మ అయినా ఈశ్వరుడైనా కూడా చెప్పలేడు భాగవతాన్ని. విబుధ జనుల వలన పండితుల వల్ల విన్నంత కన్నంత తెలియవచ్చినంత చెప్తాను నేను అని వినయంతో వినయ మధుర మంజులమైన వాక్కుతో పోతన్నగారు ఆయన చాలా చక్కగా పలికాడు. ఆయన కొందరకు తెలుగు గుణమగు కొందరకును సంస్కృతంబు గుణమగు రెండున్ కొందరికి గుణములగు నేనందరమెప్పింతు కృతులనయ్యడలన్. కొందరికి తెలుగు అంటే ఇష్టం, కొందరికి సంస్కృతం అంటే ఇష్టం, నేను అందరినీ కూడా మెప్పించటానికి ప్రయత్నం చేస్తాను అని అంటాడు. ఆ రజోగుణంలో కాస్త వయస్సులో ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ లక్షణాలను బట్టి కొంతమందికి రాజసం కాస్త ఎక్కువగా ఉంటుంది.
అది కొంచెం వయస్సు దాటిన తర్వాత తగ్గిపోయి వైరాగ్యము ఇవి కలుగుతూ ఉంటాయి అనుకోండి. పోతన గారు ఇట్లా ఏదో వినమితంగా పలికాడు. కానీ ఆ రోజుల్లో మరి శ్రీనాథాది మహాకవులు ఎంత రాజసంగా ప్రవర్తించారు. మనకి ఇటీవల విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా అంటాడు, అలా నన్నయ్యకు లేదు తిక్కనకు లేదా భోగము అస్మాదృశుండలఘుస్వాదురసావతార ధిషణాహంకార సంభార దోహల బ్రాహ్మీమయమూర్తి శిష్యుడైనాడన్నట్టిది ఆ వ్యోమపేశల చంద్రీ మృదుకీర్తి చెళ్ళపిళ్ళ వంశస్వామికున్నట్లుగన్. మా గురువుగారు వెంకటశాస్త్రి గారికి ఉన్న కీర్తి ఎవరికి ఉన్నది? నాలాంటి శిష్యుడు ఎవడున్నాడు? నన్నయ్యకు నా అలాంటి శిష్యుడు ఉన్నాడా? తిక్కనకు నాలాంటి శిష్యుడు ఉన్నాడా? చెళ్ళపిళ్ళ వారికి ఉన్నాడు అని చెప్పి తనని గురించి అలఘుస్వాదు రసావతార ధిషణాహంకార సంభార అని చెప్పి చెప్పుకున్నాడు తాన్ని. అది ఒక విశేషం అనుకోండి. ఆయన గొప్ప భక్తుడు, మహానుభావుడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదనుకోండి. ఇది ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క తీరుగా ఉంటుంది. నన్ను నెరుగరో ఈ తెనుగునాట మీరు విశ్వనాథ కులంబోధి విధుని బహు విచిత్ర చిత్రధ్వని బహు విచ్చిత్తిమన్ మహాకృతి ప్రణేత సత్యనారాయణ కవి అంటాడు. సరే, మళ్ళీ భక్తితో ప్రార్థించేటప్పుడు అన్నీ అవి ఉండదనుకోండి. ఇలా పోతన గారు అత్యంత వినయంతో ఆయన పెద్దలందరినీ కూడా స్తోత్రం చేస్తూ వనరన్ నన్నయ తిక్కనాది కవులీ ఉర్విన్ పురాణావళుల్ తెనుగుంజేయుచు మత్పురాకృత శుభాధిక్యంబుతానటిదో తెనుగుంజేయరుమున్ను భాగవతమున్ దీనింతెరింగించిన జననంబున్ సఫలంబుజేషదా పునర్జన్మంబు లేకుండగన్. నన్నయ్య తిక్కన మొదలైనటువంటి మహానుభావులు ఎందుకు చేయలేదో ఈ భాగవతాన్ని వాళ్ళు విడిచిపెట్టారు. నా అదృష్టం ఇది, దీన్ని నేను తెనిగించి నాకు తిరిగి జన్మం లేకుండా చేసుకుంటాను అని దాన్ని ఒకసారి భక్తితోటి వాళ్ళ తల్లిదండ్రులను స్మరిస్తాడు. తల్లిదండ్రులను స్మరించడంలో కూడా ఏమిటనంటే ఈ ఘట్టం వరకు కొద్ది 2-3 నిమిషాలు చెప్పి ముగింపుకొద్దాం ఈ పూటకు. కొంతమందికి తల్లి అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది, కొంతమందికి తండ్రి అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఇద్దరి ఎందుకు గౌరవం ఉంటుంది, గౌరవము భక్తి ఉంటాయి. కానీ తండ్రి తల్లి వీటిల్లో తిక్కన గారు ఉన్నాడు, ఆయనకి తండ్రి అంటే ఇష్టం. మజ్జనకుండు కొమ్మన దండనాథుండు, ఆయన హరిహరనాథుణ్ణి సాక్షాత్కరింపజేశాడు తిక్కన గారికి. అలానే విశ్వనాథ వారు ఉన్నారు. ఆయనకు తండ్రి అంటే చాలా ఇష్టం. ఆనా తండ్రి అనన్ దధీచి శిబి కర్ణాదుల్ పునారూప సంస్థానం పొందిన కర్మయోగి. శిబికర్ణ దధీచులు లాంటివాడు మా నాన్న, ఏది పడితే అది ఇచ్చేవాడు, దానం చేసేటువంటి వాడు అని తండ్రిని గురించి ఎక్కువగా చెప్పుకున్నాడు. పోతన గారు తల్లిని గురించి చెప్పుకుంటాడు. మానినులిడుగారు బహుమాన నివారిత దీన మానసగ్లానికి దాన ధర్మమతి గౌరవ మంజులతా గభీరతాస్థానికి ముద్దుసానికి సదాశివ పాదయుగార్చనాను అనుకంపానయ వాగ్భవానికి బమ్మెర కేసయలకసానికి. మా అమ్మలాంటమ్మ ఈ ప్రపంచంలో ఎక్కడున్నదంటాడు ఆయన. అంటే తల్లి అంటే అంత ప్రేమన్నమాట ఆయనకు. అలా దీంట్లో కవిత్వంలో కూడా ఒక రహస్యం దీంట్లో కనిపిస్తుంది. తల్లితో అనుబంధం ఎక్కువ ఉన్నవాళ్ళు కవిత్వం రాస్తే మృదువుగా మధురంగా ఎక్కువగా ఉంటుంది. తండ్రితో అనుబంధం ఉన్న వాళ్ళు రాస్తే కొంచెం గంభీరంగా డామినేటింగ్గా ఉంటుందన్నమాట. తిక్కన గారిది అట్టనే ఉంటుంది. ఆయన is dominating personality. ఆయన కవి బ్రహ్మ. ఆయన పోతన గారు ఎంత మృదువుగా ఉంటుంది, మంజులంగా, మధుర మధురాలు, మంజుల మంజులాలు, స్వాదుభరితాలు, వ్యంగ్య విభాసితాలు, అట్లా అద్భుతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అటువంటి అంతటి తల్లికి పుట్టాం మేము ఇతరము. ఆమానినికి పుట్టితిమి ఏమి రూరము అగ్రజాతుడీశ్వర సేవా కాముడు తిప్పన పోతన నామం వ్యక్తుండా సాధునయయుక్తుండన్. అట్లాంటి అమ్మకు పుట్టాం మేము, ఆ తల్లికి పుట్టాము అని చెప్పుకున్నాడు ఆయన. చెప్పుకొని ఆయన ఈ గ్రంథాన్ని కృష్ణుడికి అంకితం ఇచ్చాడు. ఇది చాలా భాగవతంలో చిత్రంగా కనిపించేటువంటి అంశం ఇది. రాముడు కనిపించాడు, సాక్షాత్కరించాడు. మన నామాంకితంబుగా, నా నామము గుర్తుగా, నాకు అంకితంగా నువ్వు రాయి భాగవతాన్ని అని రాస్తే ఆయన కృష్ణుడికి అంకితం ఇచ్చాడు. అంటే రాముడు కృష్ణుడు ఒకటి కాదా అండి అంటే విష్ణువు యొక్క అవతారాలే అనుకోండి. కానీ చెప్తే రాముడు రావణాసురుడిని చంపాడంటాం, కానీ కృష్ణుడు రావణాసురుడిని చంపాడంటామా? ఏ అవతారానికి అవతారమే. కానీ ఎందుకో ఆయన కృష్ణుడికి ఇచ్చాడు. కృష్ణుడి స్తోత్రం కూడా మొట్టమొదట్లో కృష్ణుడినే స్తోత్రం చేశాడు. రాముడు కనిపించాడని చెప్పాడు, కానీ రాముడి గురించి భాగవతంలో ఆ స్కంధం వచ్చినప్పుడు ఆయన రామచరిత్ర రాశాడు అది, కానీ అవతారికలో లేదు. అవతారికలో ఊరికే పలికించడి వాడు రామభద్రుండట అన్నాడు. సీతాదేవి గురించి ఒక పద్యం లేదు.
స్తోత్రాలలో ఎక్కడ ఏమిటి అంటే ఏమో ఆయన ఎందుకు రాశాడు, ఎందుకు అట్లా చేశాడు. ఒక్కొక్క కవి హృదయం ఒక్కొక్క రకంగా ఉంటుంది. అలా హారికి నందగోకుల విహారికి చక్ర సమీర దైత్య సంహారికి భక్త దుఃఖ పరిహారికి గోపనితంబిని మనోహారికి దుష్ట సంపదపహారికి ఘోషకుటీ పయోఘృతాహారికి బాలకగ్రహ మహాసుర దుర్వనితా ప్రహారికిన్. కృష్ణుడి విశేషణాలు, ఆయన యొక్క కథలు ఎన్నో ఉన్నాయనుకోండి, ఇంకా చాలా వస్తాయి. అటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడికి ఈ గ్రంథాన్ని ఆయన అంకితం చేశాడు. మహాభాగవత పురాణం పోతన గారు రచించినటువంటి ఈ పురాణంలో ఇవాళ అవతారికను గురించి చెప్పుకున్నాము. రేపు ఇంకొంచెం పెందలాడి మొదలు పెట్టుకొని మరిన్ని విశేషాలు చెప్పుకుందాము. శుభమస్తు. నారాయణ నారాయణ.
అష్టముఖ గండభేరుండ జ్వాలానరసింహ మహాసుదర్శన యాగం జరుగుతుంది. మరలా తిరిగి రేపు సాయంకాలం 6:30 ఇదే వేదిక మీద భాగవత సప్తాహ ప్రవచన మహాయజ్ఞం జరుగుతుంది. రేపటి కార్యక్రమంలో కూడా అందరు భక్తులు పాల్గొనాల్సిందిగా కోరుతూ మంగళహారతి జరుగుతుంది, దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతి పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితః బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. నమః పార్వతీపతయే. శ్రీమద్రమారమణ గోవింద. శ్రీ దక్షిణామూర్తి పరమహంస మహారాజ్ కీ, అవ్యక్తానంద మహారాజ్ కీ, శివచిదానంద భారతీ స్వామి వారికి, సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారికి. ఇక స్వామివారు బయలుదేరుతారు. ఆ తర్వాత అందరూ ఇక్కడికి వస్తే స్వామివారు ఇచ్చినటువంటి ఫలాన్ని మీ అందరికీ ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది.
నేను ఒక వరుస క్రమంలో రండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అక్కడి నుంచి నమస్కారం చేసుకో. పాదుకలు ముట్టుకోవచ్చు. మీరు ఏమన్నా స్వామికి సమర్పణ చేయదలుచుకుంటే, కానుకలు వేయదలుచుకుంటే పాదుకల మీదనే వేయాలి. జరగాలి, తీసుకున్న వాళ్ళు జరుగుతుంది. రెండు చేతులు పట్టాలి, ఒక చేతితో జరగాలండి, జరగాలి.
మా ఒక సింగిల్ లైన్లో ఉంటే బాగుంటుందండి. సింగిల్ లైన్లో ఉంటే బాగుంటుంది. అందరం దండం పెట్టుకోవాలి కదా.
మీరు అటు జరగండి, మీరు అటు జరగండి, మీరు అటు జరగండి. మా మీరు ఇలా వెళ్ళండి. 2 నిమిషాలు ఆగండి బాబు, 2 నిమిషాలు ఆగండి. రండి మా తలకాయ వంచ, తలకాయ దగ్గర పెట్టద్దు. రండి బాబు, 2 నిమిషాలు ఆగండి, 2 నిమిషాలు ఆగండి. చేయి పెడితే తోయకమ్మ ఇంటికి రా తల్లి. దారి పండి, జరగండి, జరగండి, ఇంకా జరగండి. మీరు అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి. అలా కుర్చీలు మా మీరు ఇటు రాకండి, మీరు ఇటు రాకండి, అక్కడ జరగండి.